అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు గవర్నమెంట్ ఆసుపత్రి వద్ద శ్రీ వినాయక ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ దువ్వూరు గోపాలకృష్ణయ్య గారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు చాగలేటి హేమలత గారి జ్ఞాపకార్థం చాగలేటి టెక్స్టైల్స్ పులివెందుల వాస్తవ్యులు వారి మరిదిగారైనటువంటి చాగలేటి శ్రీనివాసులు గారు ఈరోజు హేమలత గారి జ్ఞాపకార్థము దాదాపు కొన్ని వందల మందికి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రొద్దుటూరు నందు ఉచిత ఆహార పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం అన్న శ్రీనివాసులు గారు, మీకు ఆ భగవంతుని ఆశీస్సులు మరి హేమలత గారి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మీ ఆయురారోగ్యాలతో ఉంటూ మీరు ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కీర్తిశేషులు చాగలేటి హేమలత గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేటువంటి భోజనానికి వచ్చేటువంటి వారి తరఫున, వినాయక ఫౌండేషన్ తరఫున, అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను శ్రీనివాసులు గారు. ఇక విషయానికి వస్తే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వద్దే ఎంచుకోవడం అనేది ఉచితాహార పంపిణీ చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఇక్కడ ఇది 300 పడకల ఆసుపత్రి. దాదాపు జిల్లా నలుమూల నుంచి గ్రామీణ ప్రాంతాల వారు ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈరోజు ఇటువంటి రుచికరమైన భోజనం చేయాలంటే ఏ హోటల్ పైన కూడా 100 రూపాయలు పెట్టాలా. శ్రీ వినాయక ఫౌండేషన్ వారు చాలా రుచికరమైన భోజనం, స్వీటు, అరటిపండు, పప్పు, అన్నము, రసము, పెరుగన్నము, మంచి రుచికర భోజనం అందించడం జరిగింది. మీరు కూడా చూసే వ్యూవర్స్ కానీ ఇంకా ఎవరైనా కానీ మీ పెళ్లి రోజులు కానీ జ్ఞాపకార్థాలు కానీ ఇతరత్ర ఏ కార్యక్రమంలో కూడా వినాయక ఫౌండేషన్ సంప్రదించండి. వినాయక ఫౌండేషన్ పేదల ఆకలి తీర్చడంలో ఎప్పుడూ ముందు ఉంటుంది. Please support Vinayaka Foundation. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న నానుడితో ముందుకెళ్తున్న వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. Please support Vinayaka Foundation. జై హింద్.